జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చినది ఆ పులిరా. ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండను ఎగరేస్తాం. నీ గొంతు అణగారిన గుండె తలన్నాం. ఎవడొద్దు నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
మైనార్టీ నాయకులు కూడా అందరూ కూడా సన్మానిస్తారు. దయచేసి అన్నపట్ల గౌస్ గారు సత్కరిస్తారు మేడం గారికి, రేణుకమ్మ సార్ గారికి.
ఈరోజు జగనన్న 7 ప్రాంతాలలో మన నియోజకవర్గాలలో మైనారిటీస్కి, ముస్లిమ్స్కి, అందులో ముఖ్యంగా ముస్లిం మైనారిటీస్కి అసెంబ్లీ టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా సామాజిక న్యాయం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఆయన న్యాయం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. అందరినీ ప్రేమించే వ్యక్తి, ప్రతి ఒక్కరికి కూడా ఏది అండ్ స్పెషల్లీ మైనారిటీస్కి మీకు ఎదగాలి, సమాజంలో ఆ గౌరవం మీకు ఉండాలి అని ప్రతిసారి కూడా ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇందాక అన్న అన్నారు ఎన్ఆర్సీ గురించి. ఎన్ఆర్సీ అది నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా పార్లమెంట్లో డిస్కషన్కి వచ్చింది. అప్పుడు కూడా అన్న వ్యతిరేకించారు ఆ బిల్ని. తర్వాత కూడా ఎప్పుడు కూడా ఆ బిల్ వచ్చినప్పుడల్లా మనకి మన పార్టీ వ్యతిరేకిస్తూనే ఉంది. మీ అందరికీ కూడా మైనారిటీస్, ముస్లిమ్స్ అందరికీ కూడా ఒక భరోసా ఇస్తున్నారన్న.
ఎప్పుడు కూడా దానిని ప్రోత్సహించనని, అది ఎప్పుడు కూడా ఎంకరేజ్ చెయ్యమనేసి అన్న మీ అందరికీ కూడా ఒక భరోసా ఇచ్చారు. మనమందరం ఇండియన్స్, మనమంతా ఈ దేశంలో పుట్టి పెరిగాము, ఈ రాష్ట్రంలో పుట్టి పెరిగాము. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మనకు హక్కు ఉంది. మనం ఎక్కడ పుట్టి పెరిగామో అది మన ప్రాంతం, మనల్ని కాదనే హక్కు ఎవరికి లేదు, ఎవరికి ఉండదు కూడా. అది మీరు అందరూ కూడా గుర్తుంచుకోండి. ఇది అటువంటి ఫీలింగ్స్ ఏది పెట్టుకోకుండా మీరందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు. మరి ముఖ్యంగా జగనన్న అయితే మీకు ఇంకా ఎక్కువగా ఏదైనా మీరు అడిగితే వాటన్నిటినీ కూడా మరి ఇప్పుడు మీరందరూ కూడా ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఇందాక చెప్పారు. గ్రేవ్ యార్డ్స్ అంటే కబరిస్తాన్ గ్రేవ్ యార్డ్స్ కానివ్వండి, మరి అదే శ్మశాన వాటికలు కానివ్వండి, మరి మీకు రోడ్లు కానివ్వండి, ఈద్గాస్ కానివ్వండి, మసీదులకు మీకు కాంపౌండ్ వాల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎత్తిపోతల పథకం, ఇవన్నీ కూడా మీకు తప్పకుండా అన్న సహకరిస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ముస్లిం మైనారిటీస్కి ప్రత్యేక నిధులను కేటాయించి వాటి నుంచి ఇవన్నీ కార్యక్రమాలు చేసేందుకు మనకు నిధులు ఉన్నాయి. తప్పకుండా అన్నతో మనం అందరం కూడా గెలిచి అన్న సీఎం అయ్యాక, అన్నని సీఎం చేసుకున్నాక వీటన్నిటినీ కూడా సాధించుకుందాం. ఇది పెద్ద కష్టమైన పని కాదు. తప్పకుండా మీ అందరికీ నేను ఎప్పుడూ అండగా ఉంటాను. మీ ప్రతి సమస్యకు నేను పరిష్కారం అవుతానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా నేను కూడా సెక్యులరిజంని బిలీవ్ చేస్తాను. అది నాకు మనం అందరం కూడా ఒక్కటి అనేది ఆల్వేస్ బిలీవ్ చేస్తాను. మనలో ఉండాల్సింది మానవత్వం, అంతకు మించి వేరే మతం ఉండకూడదు అని నేను నమ్ముతున్నాను. మనమందరము మానవత్వంతో ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ, ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ మన అందరం కూడా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్దామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు మీ అందరూ మరి ఆశీర్వదించి జగనన్నను ముఖ్యమంత్రి చేసుకునే దానికి మీరందరూ కూడా ఆశీర్వదించాలి. అలాగే మరి చెన్నకేశవరెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నేను మీ ముందుకు ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చాను. మరి మీరందరూ కూడా నన్ను కూడా ఆశీర్వదించి ఎమ్మెల్యేగా ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గోనెగండ్ల మండల మైనారిటీ సోదరి సోదరిమణులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన బందే నవాజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఒకటే సమస్య మేడం ముస్లింలది. ఒక ఊర్లో కబ్రస్థాన్ ఉంటుంది, ఒక ఊర్లో కబ్రస్థాన్ కాంపౌండ్ ఉంటుంది, ఒకరికి పొలాల రస్తాల ఇష్యూ ఉంటుంది. వీళ్ళకి మేడం గారు వస్తున్నారు, మీరు రావాలి అని ఒక్క పిలుపుకే మేడం ఇంతమంది వచ్చారు. నేను ఉన్నానని భరోసా ఇస్తే మండలం మొత్తం మీ వెంటే నడుస్తాను మేడం. మీరు ఒక్క బీసీ అభ్యర్థి అయినా మాకు సంతోషం మేడం. మేము కూడా రాజశేఖర రెడ్డి పుణ్యాన బీసీ అయ్యాం. బీసీ అయినా లౌకికవాదంగా మీరు ముస్లింలకు వెంట ఉండాలి మేడం. మీరు ఖచ్చితంగా మినిస్టర్ అవుతారని నాకు ఈ సభాముఖంగా అందరూ కూడా మండలం మొత్తం ఒకటే, మీరు మినిస్టర్ అయి వస్తారు అని నాకు తెలుసు. మీరు ఎడ్యుకేషన్ మినిస్టర్ అవుతారేమో అని అనుకుంటున్నాను మేడం. ఎడ్యుకేషన్ మీకు స్కూల్స్ ఉన్నాయి కాబట్టి స్కూల్ పద్ధతిలో ఒక మాట చెప్తాను మేడం. నన్ను పొగడండి, మిమ్మల్ని నమ్మకపోవచ్చు. నన్ను విమర్శించండి, మిమ్మల్ని ఇష్టపడకపోవచ్చు. నన్ను నిర్లక్ష్యం చేయండి, మిమ్మల్ని క్షమించలేకపోవచ్చు. కానీ నన్ను ప్రోత్సహించండి, మిమ్మల్ని మరవలేకపోవచ్చు. ఇలాంటి ముస్లింలందరూ మీరు ప్రోత్సహించి పక్కన మాకు అవకాశం ఇవ్వండి మేడం. ముస్లింలు ఎవరైనా సరే నాకే వాళ్ళకని కాదు మేడం. ఈ రోజు ప్రతి ఒక్కరిలో కమిటీ ఉంది. ఈ మీటింగ్ పెట్టడం కూడా మన వాళ్ళు ఎలా ఉండేవాళ్ళంటే ఒకరు పైకి ఎక్కుతుంటే కాలు పట్టి కూర్చున్నారు. ముస్లిం ఎదుగుతున్నాడంటే ఆనందపడదాం, చెడ్డ పని అయితే కాదు కదా. అందరూ ఏకతాటిపై ఉందాం. మన వాడు చెడిపోతున్నాడు, ఈడు చెడిపోతున్నాడు అంటే మనకే ఇబ్బంది వస్తుంది. అందరూ ఒక సింహం ఉండి సింహం పిల్లల మీద అసూయ చెంది సింహం ఏం చేస్తుందంటే పిల్లల్ని తినుకుంటా పోతుందట. తిరిగిన తర్వాత లాస్ట్ సింహం ఒకటే మిగులుతుంది. ఆ సింహాన్ని వీధి కుక్కలు చంపుతాయి. అలాంటి పరిస్థితి మనకు రాకూడదు. ఏకతాటిపై ముస్లింలకు ఒక ఏమైనా సమస్య ఉంది అంటే అందరు కలిసి కట్టుగా ఉందాం. నేను ఈ మీటింగ్ పెట్టినప్పుడు మీరు ఆదేశించిన తర్వాత మీటింగ్ పెట్టినప్పుడు ఎవరు వస్తారు అన్నారు. ఒక పిలుపుకే ఇంతమంది వచ్చారంటే మనం ఏదైనా సమస్య ఉందంటే అందరు కలిసికట్టుగా ఉంటాం. ఎప్పుడు ఏం జరిగిందో, అప్పుడు ఏం చేశారు, ఇప్పుడు ఏం చేశారు కాదు, ఇప్పటి నుంచి ఏం చేద్దాం, అందరు కలిసికట్టుగా ఉందామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీరు ఏకతాటిపై అందరినీ మన మేడం గారికి అత్యధిక మెజారిటీ ఖచ్చితంగా గోనెగండ్ల మండలం ఖచ్చితంగా ఇస్తుంది మేడం. అందులో పల్లెలు మొత్తం ముస్లిం ఓట్లన్నీ మీకే ఉంటాయి మేడం. ఒకటి చిన్న రిక్వెస్ట్ మేడం, ఇంకా అర్జీలు ఇస్తారు ఒక్కొక్క పల్లె నుంచి, ఆ అర్జీలు మీరు పరిష్కరించాలి. లాస్ట్ ఇప్పుడు మనకి ఐరన్ బండలు పొలాలు మొత్తం 400 ఎకరాల పొలాలు ఉన్నాయి మేడం. 400 ఎకరాల పొలాలు ఒక మీటర్ నీళ్ళు ఎత్తినందుకు మునుగులోకి వెళ్ళిపోతున్నాయి. వాళ్ళకి ఆ పొలాన్ని బట్టి 30 లక్షలు, 40 లక్షలు ఆ విధంగా సాయం చేస్తారు. తర్వాత ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ అన్ని మీరు పరిష్కరిస్తారని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. ఇప్పుడు thank you. ఇప్పుడు మన ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నా మన మేడం బుట్టా రేణుక మేడం గారికి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.